విశ్వక్సేన్ లేడీ గెటప్లో నటించిన సినిమా లైలా. విడుదలకు ముందే వివాదంలో చిక్కుకున్న ఈ లైలా విడుదల తర్వాత ప్రేక్షకులను అలరించిందో లేదో, హీరో సోను హైదరాబాద్ పాతబస్తీలో బ్యూటీ పార్లర్ నడుపుతుంటాడు. ఆ ఏరియాలో అతనంటే క్రేజ్. అయితే ఒక ఆవిడకి సాయం చేసేందుకు వంట నూనెకి మోడల్గా ప్రచారం చేస్తాడు. అది కల్తీ నూనె. దీనికి తోడు ఒక నార్మల్ అమ్మాయిని తన టాలెంట్తో సూపర్గా మేకప్ చేస్తాడు. వీటి వల్ల అతడికి వచ్చిన కష్టాలేంటి? ఇంతకు సోను అమ్మాయి వేషం ఎందుకు వేయాల్సి వచ్చిందన్నదే లైలా కథ. హీరో అమ్మాయి వేషం వేస్తే అంతకు మించిన సక్సెస్ పాయింట్ లేదు. కమల్ హాసన్ భామనే సత్యభామనే, నరేష్ నటించిన చిత్రం భలారే విచిత్రం ఆ రోజుల్లో పెద్ద హిట్. రాజేంద్ర ప్రసాద్ యాక్ట్ చేసిన మేడం కూడా ఓకే. వీటన్నిటిలో హీరో ఆడవేషం వేయడానికి బలమైన కారణం ఉంటుంది. లైలాలో అదే లోపించింది. చాలా సిల్లీ రీజన్ ఉంటుంది. రొటీన్ సన్నివేశాలతో డైరెక్టర్ బోర్ కొట్టించాడు. నిజానికి హీరో అమ్మాయిల బ్యూటీ పార్లర్ నడపడమే కొత్త పాయింట్. దీనికి తోడు హీరో మీద పగబట్టిన ఎస్ఐ, అతని మీద కక్ష పెంచుకున్న యూట్యూబర్, పెళ్లి పిచ్చిలో ఉన్న విలన్, ఇలా ఈ క్యారెక్టర్లన్నీ ఎస్టాబ్లిష్ చేసి కథలో చుక్కల ముగ్గులా వీళ్ళందరినీ కలిపితే మంచి కామెడీ కథగా మారేది. ఇవన్నీ మర్చిపోయి బూతు ద్వంద్వార్థాల మాటలు, హీరోయిన్ లేడీ గెటప్ మాత్రమే నమ్ముకోవడం మైనస్గా మారింది. రెండు గంటల పదిహేను నిమిషాల సినిమాలో పాటలు, ఫైట్లు కథకి అడ్డం తగులుతుంటాయి. ఒకప్పటి నరేష్, అల్లరి నరేష్లా హాస్యాన్ని పండించగల నటుల్లో విశ్వక్సేన్ ఒకరు. అయితే మాస్ హీరో కావాలనే కోరికతో అనవసరమైన ఫీట్స్ చేస్తుంటారు. ఫైట్స్ చేస్తే మాస్ హీరోలు కాలేరు కదా, కథ కూడా బలంగా ఉండాలి. ఇక సినిమాలో ఆకాంక్ష శర్మ హీరోయిన్గా ఉంది, కానీ ఎందుకుందో తెలీదు. అక్కడక్కడ పగలబడి నవ్వించే సీన్స్ ఉన్నా అవి కథలో భాగంగా ఉండవు. పెంచల్ దాస్ పాడిన పాట బావున్నా మిగతావేవి గుర్తుండవు. నిర్మాత సాహు బాగానే ఖర్చు పెట్టినా ప్రయోజనం లేకపోయింది. ఇక పృథ్వీని మేకల కొట్టంలో ఎందుకు కట్టేస్తారో తెలీదు. Plus points: Vishwaksen lady getup, అక్కడక్కడ నవ్వించే సన్నివేశాలు, విలన్గా అభిమన్యు నటన. మైనస్ పాయింట్స్: హీరోయిన్, బలహీనమైన కథనం, రొటీన్ సీన్స్.